హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వరలక్ష్మి వ్రతం కోసం ఒక గంటలో తొమ్మిది రకాల నైవేద్యాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చిన్న టైం మేనేజ్మెంట్తో చేసాము అంటే ఎంత హడావిడి ఉన్నా సరే ఒక గంటలో అన్ని రకాల నైవేద్యాలు చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ నైవేద్యాల కోసం ముందు రోజు రాత్రే పప్పులు నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ గారెల కోసం ఒక కప్పు మినపగుండ్లు తీసుకొని మంచి క్వాలిటీ మినపగుండ్లు తీసుకోవాలి. అలాగే గారెలు క్రిస్పీగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం వేసి వీటిని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. అలాగే శనగల నైవేద్యం కోసం ఒక కప్పు శనగలు తీసుకొని శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. ఇక పండుగ రోజు అండి, వరలక్ష్మి వ్రతం రోజు ఫ్రెష్ అయిన వెంటనే బియ్యం నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పరమాన్నం కోసం రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఒకసారి ఇలా రేషన్ బియ్యంతో చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక టీ స్పూన్ వరకు పెసరపప్పు కూడా వేసి ఇవన్నీ శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. అలాగే పులిహోర దద్దోజనం కోసం నేను రైస్ కుక్కర్లో బియ్యం తీసుకుంటున్నాను. కావాలంటే వైట్ రైస్కు కూడా సరిపడా తీసేసుకోవచ్చు బియ్యాన్ని. ఒకటిన్నర కప్పు బియ్యం వేసి శుభ్రంగా కడిగిన తర్వాత మూడు కప్పులు నీళ్లు వేసి నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఇవి కూడా ఒక నైవేద్యంలాగా పెట్టేసేయచ్చు. పెసరపప్పును శుభ్రంగా కడిగేసి నానబెట్టేశాను. అలాగే చింతపండు పులిహోర కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. నేను ఈరోజు ఆవపిండి పులిహోర అయితే చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అరగంట పాటు వేరే పనులు ఏమైనా ఉంటే చూసుకొని అరగంట తర్వాత నేనైతే ముందు అన్నానికి రైస్ కుక్కర్లో పెట్టేశాను. తర్వాత రాత్రి నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఈ శనగల్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసి రుచికి తగ్గట్టుగా ఉప్పు, శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి విజిల్ పెట్టేసి మీడియం మంట మీద నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. శనగలు ఉడికేసరికి ఇంకో పక్క రాత్రి నానబెట్టుకున్న మినపప్పుని మళ్ళీ ఒకసారి కడిగేసి చిన్న మిక్సీ జార్లో వేసేసి పిండి వేడవ్వకుండా ఉండడం కోసం ఐస్ క్లిప్స్ రెండు నుంచి మూడు వరకు ఐస్ క్లిప్స్ వేసి పిండిని గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఐస్ క్లిప్స్ మరీ ఎక్కువ వేస్తే పిండి లూజ్ అయిపోతుంది, ఇలా గట్టిగా ఉండాలి. గారెలు చేసుకునేంత వరకు పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గారెలు బాగా క్రిస్పీగా వస్తాయి. పిండి గ్రైండ్ చేసేసరికి శనగలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. నీళ్ళన్నీ వంపేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కుక్కర్ని క్లీన్ చేసుకొని పరమాన్నం కోసం నానబెట్టుకున్న బియ్యాన్ని కుక్కర్లో వేసేసి ముక్కాలు కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం మంట మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పరమాన్నం ఉడికేలోపు ఇంకో పక్క స్టవ్ మీద బియ్యం ఎన్ని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా బెల్లం నేను ఇంకో నైవేద్యం కోసం వేస్తున్నాను, అది తర్వాత చెప్తాను. బెల్లం వేసి ఒక పావు కప్పు నీళ్లు పోసి దీన్ని జస్ట్ కరిగించుకోవాలి. ఇంకా పానకం నైవేద్యం కోసం ఒక కప్పులో రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసి కొంచెం యాలకల పొడి వేసి నీళ్లు పోసి నానబెట్టేస్తే బెల్లం కరిగిపోతుంది.
ఈలోపు నాకు అన్నం ఇక్కడ ఉడికిపోయిందండి. మూడు విజిల్స్కి అన్నం కరెక్ట్గా మాడకుండా కరెక్ట్గా ఉడికిపోయింది. అన్నాన్ని ఒకసారి ఇలా మెదిపేసుకొని బెల్లం పాకం వేసుకోవాలి. కొంచెం మిగిల్చి బెల్లం సిరప్ వేసుకున్నాను. సిరప్ అంతా బాగా ఇలా అన్నంలో కలిసిపోయేలాగా కలిపేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకల పొడి వేసి చాలా కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల గుడిలో నైవేద్యంలాగా చాలా బాగుంటుంది టేస్ట్ నైవేద్యం. అలాగే ఒక కప్పు పాలు, నేతిలో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి అంతా బాగా కలిపేస్తే బెల్లం పరమాన్నం రెడీ. ఈలోపు అన్నం ఉడికిపోయిందండి. దద్దోజనం కోసం కొంచెం అన్నాన్ని ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అలాగే పులిహోర కోసం కూడా అన్నాన్ని తీసుకున్నాను. అలాగే పెరుగు వడల కోసం నేను పెరుగును చిలికి పెట్టుకున్నానండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా పెరుగును బాగా చిక్కటి మజ్జిగలాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆవపిండి పులిహోర అన్నాను కదా, ఆవపిండి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. కొంచెం అన్నం వేడిగా ఉన్నప్పుడే ఈ అన్నంలో ఈ పిండిని కలిపేసుకోవాలి. బెల్లం సిరప్ దించిన వెంటనే చింతపండు గుజ్జును కూడా మగ్గించుకున్నాను. చింతపండు గుజ్జులో కొంచెం నూనె, కరివేపాకు, పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్క, పసుపు వేసేసి ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మగ్గించుకున్నాను. పులుపుకు సరిపడా చింతపండు గుజ్జును కలిపి అన్నాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దద్దోజనం కోసం మెత్తగా మెదిపి పెట్టుకున్న అన్నంలో ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు వేసి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి ఇలా కొంచెం లూజుగా ఉండేటట్లు కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పులిహోర ఇంకా దద్దోజనం రెండింటికి తాలింపు వేసుకుంటున్నానండి. ఆ రెండింటికి సరిపడా ఆయిల్ వేసి పల్లీలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చివరిలో కరివేపాకు కూడా వేసి వేపేసుకోవాలి. నేను జీడిపప్పులు మర్చిపోయానండి, జీడిపప్పులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ముందుగా పులిహోరకు సరిపడా తాలింపును వేసేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం పులిహోరలో ఎక్కువ వేసేసుకుంటే మనకి దద్దోజనంలో ఆయిల్ ఏం అవసరం లేదు. ఇలా రైస్కు సరిపడా తాలింపు వేసి అన్నాన్ని మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ఆవపిండి పులిహోరను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చి ఆవాలే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలని కూడా ఇలా కొంచెం నలిపి వేసుకున్నామంటే టేస్ట్ పులిహోర ఇంకా బాగుంటుంది. ఇక్కడ మనకి ఆవపిండి పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దద్దోజనంలో తాలింపు వేసేసుకుందాం. మిగిలిన తాలింపు మొత్తాన్ని దద్దోజనంలో వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి అంతా బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర దానిమ్మ గింజలు ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు శనగలు ఇంకా పెరుగు వడల కోసం తాలింపు వేసేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత చివరిలో కరివేపాకు కూడా వేసి అన్నీ ఇలా వేగిన తర్వాత సగం తాలింపును పెరుగులో వేసేసి మిగతా సగాన్ని శనగల్లో వేసేసుకోవాలి. అలాగే శనగల నైవేద్యంలో పచ్చి కొబ్బరి తురుముంటే వేసేసుకోండి. తురుము వేసి అంతా బాగా ఇలా కలిపేస్తే శనగల నైవేద్యం కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గారెల పిండిని బయటకు తీసుకోవాలి. చూడండి, ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టడం వల్ల మనకి పిండి అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. ఫ్రిడ్జ్ నుంచి తీసి ఒక రెండు నిమిషాలు అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం పిండిని నేను పక్కన తీసి సపరేట్ పెట్టుకున్నాను ఇంకో నైవేద్యం కోసం. ఈ మిగిలిన పిండిలో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసి రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఒక రెండు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. కలిపిన పిండిని పక్కన పెట్టేసి ముందు ఇందాక కొంచెం పిండిని సపరేట్ చేసుకున్నాం కదా, ఆ మినప్పిండిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసి ఒక చిటికెడు ఉప్పు, అలాగే కొంచెం యాలకుల పొడి, ఇందాక పాకం కొంచెం మిగిల్చి పెట్టుకున్నాం కదా బెల్లం పరిమాణంతో కరిగించిన బెల్లాన్ని ఇలా పాకాన్ని కూడా ఇందులో వేసేసి కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి అంతా ఇలా బాగా కలుపుకున్నామంటే మనకు చిట్టి పునుగులు వేసుకోవచ్చు. తీపి పునుగులు అంటారు కదా, ఇవి కూడా ఒక నైవేద్యంలాగా పెట్టేసేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ముందైతే తీపి పునుగులు వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని పునుగుల్లాగా వేసేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి కలుపుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి తీపి పునుగుల నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. పెరుగు వడల కోసం వడలు వేస్తున్నాను. ఇలా చేత్తోటైనా వేసుకోవచ్చు, లేదంటే కవర్తో కూడా వేసుకోవచ్చు. ఇలా పెరుగు వడకి కావలసినన్ని వడలు వేసుకున్న తర్వాత రెండు వైపులా మరీ ఎక్కువ కాలకుండా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపి పెరుగులో వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా పెరుగులో వేసుకోవాలి. పెరుగు తర్వాత పైన కూడా వేసేస్తే మనకి పెరుగు వడలు అనేది పెరుగును బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు గారెల కోసం నేను ఇలా కవర్ మీద చేస్తున్నానండి. ఇలా కవర్ మీద కావాల్సిన సైజులో వేసుకొని ఇలా కావాల్సినన్ని ఆయిల్ ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఒక గారె వేయంగానే కరెంటు పోయింది. వేసిన తర్వాత ఒక్క నిమిషం వదిలేసి తర్వాత రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే గారెలు కూడా రెడీ అయిపోయాయి. చూడండి, క్రిస్పీ గారెలు ఇంకా పెరుగు వడలు. పెరుగు వడల మీద కొంచెం కొత్తిమీర, తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. పెరుగు వడలు కూడా రెడీ అయ్యాయి. అలాగే తీపి పునుగులు పునుగులు కూడా రెడీ అయిపోయాయి కదా. చూసారు కదా, తొమ్మిది రకాల నైవేద్యాలు సింపుల్గా ఎంత బాగా రెడీ అయిపోయాయో. చిన్న టైం మేనేజ్మెంట్ ఉంటే ఎంత హడావిడిలో అయినా సరే ఇలా అన్ని రకాల నైవేద్యాలని ఈజీగా వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేయచ్చు. మనకి వంట చేయడానికి ఒక్క గంట టైం ఉంటే చాలు, ఇలా అన్ని రకాల నైవేద్యాలని చేసి అమ్మవారికి నివేదనం చేయొచ్చు. వంటలన్నీ చూసేశారు కదా ఎంత బాగా వచ్చాయో. పండగ రోజు మహత్యం ఏంటంటే టేస్ట్ చేయకపోయినా వంటలన్నీ చాలా బాగా కుదురుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.